నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని కుదిపేస్తుంది. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ కూడా ఇప్పుడు ఒక కొత్త కష్టాలు ఫోన్ ట్యాపింగ్ తెచ్చిపెట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ప్రధానంగా అన్ని పార్టీల నాయకులు, అట్లాగే జర్నలిస్టులు, జడ్జీలు అందరూ కూడా ఇవాళ దానికి సంబంధించి సాక్షులుగా వాంగ్మూలాలు ఇస్తున్నటువంటి పరిస్థితి. అంటే తన మన అని భేదాలు లేకుండా అప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు పక్కాగా ఫోన్ ట్యాపింగ్ జరిగింది అన్నది మాత్రం ఇప్పుడు వాస్తవంగా కనిపిస్తుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులోనే Prabhakar Rao మీద అన్ని ఏళ్ళు ఎక్కువ పెట్టి చూపించినాయి. కానీ ఇప్పుడు Prabhakar Rao వచ్చిన తర్వాత అప్పటి డీజీపీ మీద నెపం నెట్టాడు. కానీ ఇప్పుడు వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ ఇరికింది, లేకుంటే ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి, లేకుంటే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎట్లా ఈ ఎపిసోడ్ అంతా కూడా తీగలాగితే డొంక కదిలినట్టుగా ఎట్లా బయటపడుతోంది అంటే, ఒక రకంగా చెప్పాలంటే ఫోన్ ట్యాపింగ్ పక్కా వ్యూహంతో ఇది అక్రమం అని తెలిసిన మరి ఇప్పుడు ఈ అక్రమ ఫోన్ ట్యాపింగ్కు పాల్పడింది అప్పటి ఎస్ఐబి చీఫ్గా Prabhakar Rao ఉన్నారు, ఆయనతో పాటుగా ఆయన బృందం ఈ ట్యాపింగ్కి పాల్పడింది. సో ఇప్పుడు ట్యాపింగ్ ఆధారాలను పూర్తి స్థాయిలో ధ్వంసం చేసినప్పటికీ అయినప్పటికీ కూడా దొరికిపోయారు. ఎట్లా అంటే ఒక్క మెయిల్ ఐడి ఆధారంతో దొరికిపోయారు. నిజానికి బీఆర్ఎస్ పార్టీ శాసనసభ ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడులో ఓడిపోయిన తర్వాత ఆ మర్నాడే రాత్రికి రాత్రి ఆధారాలను మాయం చేసే కార్యక్రమాన్ని చాలా జాగ్రత్తగా నిశితంగా చేపట్టారు. అంటే హార్డ్ డిస్కుల్ని కూడా ముక్కలు ముక్కలుగా చేసి మూసి నదిలో పడేసే ప్రయత్నం చేశారు. సో ఒక స్క్రాప్ కింద ఎవరు కనిపెట్టలేరులే అనుకున్నారు. కానీ ఫోన్ రికార్డింగ్ చేయాల్సినటువంటి వారి కోసం తయారు చేసినటువంటి ప్రొఫైల్స్ను కూడా కాల్చి మరీ పూర్తి చేసేశారు. ఒక్క ఆధారం దొరకకుండా అన్ని జాగ్రత్తలు ఆ టీం పడింది. కానీ అసలు విషయాన్ని మాత్రం మర్చిపోయారు. అంటే ఎవరు ఏ తప్పు చేసినా ఎక్కడో దగ్గర చిన్న మిస్టేక్ జరుగుతుంది. ఆ మిస్టేకే ఇప్పుడు మొత్తం బయట పెడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అదే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసును కూడా ఏదైతే ఎంక్వైరీ జరుగుతుందో ఆ ఎంక్వైరీ ప్రారంభించినటువంటి పోలీసుకి ఒక బలమైనటువంటి ఆధారాలను కూడా ఆ ఒక్క మెయిల్ అందించింది. ఏంటి అది అంటే ఆ మెయిల్ వల్ల ఫోన్ ట్యాపింగ్ కేసులో వేలాది ఫోన్ ట్యాపింగ్ అయినప్పటికీ ఆరు వందల పదిహేను ఫోన్ నెంబర్లు మాత్రం ట్యాపింగ్ పక్కాగా జరిగినట్లు సిట్ అధికారులు గుర్తించగలిగారు ఆ ఒక్క మెయిల్తో. మరి ఫోన్ ట్యాపింగ్ కోసం అన్ని అనుమతులు పొందిన తర్వాత టెలికాం సర్వీస్ ప్రొవైడర్లకు ఏదైతే టీఎస్పీలు ఉంటారో వాళ్లకు ఎస్ఐబి నుంచి లేఖలు పంపించే పరిస్థితి ఉండేది. సో ఇప్పుడు ఎస్ఐబి ఏదైతే నెంబర్లను ఫోన్ నెంబర్లను కోరిందో వాళ్ళు అడిగినటువంటి సమాచారం వెంటనే సాధ్యమైనటువంటి తొందరగా ఈ సర్వీస్ ప్రొవైడర్లు అందించేవి. సో అట్లాంటి సందర్భాల్లో ఈ సర్వీస్ ప్రొవైడర్లు ఎస్ఐబి విడివిడిగా డీల్ చేయదు కాబట్టి వాటి తరఫున ఒక నోడల్ అధికారి డీల్ చేస్తారు ఆ వ్యవహారాలన్నింటినీ, అంటే అన్ని సర్వీస్ ప్రొవైడర్లు కలుపుకొని. సో దాదాపుగా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఆయన నెలలో అడిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ నెంబర్లు ఇవి సరిచూసుకోండి అని సర్వీస్ ప్రొవైడర్ల తరఫున నోడల్ ఆఫీసర్ ఎస్ఐబికి మెయిల్ పంపించేవాళ్ళంట. మరి అట్లా Prabhakar Rao టీం ఈ విషయాన్ని మర్చిపోయారు, ఆ మెయిల్స్ గురించి వాళ్ళు గుర్తు చేసుకోవాలి. సో ఆధారాలు ధ్వంసం కాగానే Prabhakar Rao సంబంధించినటువంటి టీం తమను ఎవరూ పట్టించుకోరని, గుర్తించలేరని, పట్టుకోలేరని కూడా అనుకున్నారు. కానీ ప్రణీత్ రావు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాలుగో తేదీన రాత్రి ఎస్ఐబి కార్యాలయానికి వెళ్ళి మరీ సీసీ కెమెరాలు ఆఫ్ చేసి పదిహేడు కంప్యూటర్లో ఉన్నటువంటి ఆధారాలను కూడా ధ్వంసం చేశారు. కొన్ని వేల పేజీల డేటాను కూడా బూడిద చేసేశారు. నలభై రెండు హార్డ్ డిస్కులు తీసేసి వాటి ప్లేస్లో కొత్త హార్డ్ డిస్కులు కూడా పెట్టేశారు. కానీ సమాచారం ఉన్నటువంటి హార్డ్ డిస్కులను కట్టర్తో కూడా ముక్కలు ముక్కలుగా చేసి మూసి నదిలో పడేశారు. అది రీట్రైవ్ కూడా చేసే పరిస్థితి లేకుండా. కానీ ఎస్ఐబిలో Prabhakar Rao అరాచకాన్ని తర్వాత కొన్ని నెలలకు ఎస్ఐబి అధికారులు గుర్తించారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదో తేదీన పంజాగుట్ట పిఎస్లో ఎస్ఐబి అధికారులే ఫిర్యాదు చేశారు. పంజాగుట్ట పిఎస్లో కేసు నమోదైన మర్నాడే Prabhakar Rao అమెరికాకు చెక్కేశారు. ఇక అక్కడి నుంచి కథ అంతా కూడా మనకు తెలిసింది. కానీ ఆధారాలు ధ్వంసమైన తర్వాత కూడా పంజాగుట్ట పోలీసులు కేసు నమోదు చేయటం, కేసు విచారణకు ప్రభుత్వం ఒక సిట్ ఏర్పాటు చేయడం కూడా ఇదంతా చకచకా జరిగిపోయింది. కానీ సీన్ కట్ చేస్తే ఎస్ఐబికి వచ్చిన సిట్ అధికారులు ఈ కేసులో ఎలా ముందుకెళ్ళాలి అన్న ఆలోచిస్తున్నటువంటి టైంలో ఏదైతే ఈ సర్వీస్ ప్రొవైడర్ల నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ నెలలో ఎస్ఐబికి పంపినటువంటి ఫోన్ నెంబర్లకు సంబంధించినటువంటి మెయిల్ వారి దృష్టికి వచ్చింది. ఇదిగో ఇప్పుడు మీరు పంపించినటువంటి ఫోన్ నెంబర్లు ఆరు వందల పదిహేను ఫోన్ నెంబర్లు, దానికి సంబంధించినటువంటి పదిహేను రోజుల సమాచారం టెలికాం సర్వీస్ ప్రొవైడర్ల నుంచి ఎస్ఐబికి అందింది అని ఆ ఆరు వందల పదిహేను నెంబర్లతో కూడినటువంటి జాబితా ఒకటి దానికి సంబంధించి మెయిల్ వచ్చింది. దాంతో పోలీసు ఉన్నతాధికారులందరూ కూడా ఈ కేసులో ఎట్లా ముందుకెళ్ళాలి అని దారి దొరికినట్టుగా వాళ్లకు ఆ దారి దొరికింది. అప్పుడు ఆయా నెంబర్లు ఎవరివి అని గుర్తించి ఒకరొకరికి ఫోన్ చేసి మీ ఫోన్ ట్యాప్ అయ్యిందని చెప్తూ బాధితుల వాంగ్మూలాలు నమోదు చేయడం పోలీసులు ప్రారంభించారు. ఇట్లా వేల నెంబర్లు ఫోన్ ట్యాపింగ్ జరిగినా ఆరోపణలు వచ్చినప్పటికీ కానీ ఆయా నెంబర్లు కొన్ని మాత్రమే దానికి సంబంధించినటువంటి ట్యాపింగ్ చేసినటువంటి రికార్డులు అన్నీ ధ్వంసమైనాయి. కాబట్టి చివరికి మిగిలినటువంటి ఆరు వందల పదిహేను ఫోన్ నెంబర్లు అసలు కథని ఇప్పుడు మొత్తం విప్పుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరి ఇప్పుడు ఏ ఈ సంభాషణల్లో ప్రధానంగా మావోయిస్టులతో సంబంధాలు ఉన్నటువంటి వారని చెప్పి వాళ్ళ కోసం నిఘా పెట్టినట్టుగా సమాచారం కోసమని కూడా రివ్యూ కమిటీకి ఎస్ఐబి మాజీ చీఫ్ Prabhakar Rao ద్వారానే ఈ ఆరు వందల పదిహేను ఫోన్ నెంబర్లకు సంబంధించినటువంటి ఎక్కువ మంది మావోయిస్టు కేసులతో ఎలాంటి సంబంధం లేని వారిని కూడా ప్రజాప్రతినిధులు కానీ ఇతర ప్రముఖులను కానీ వాళ్ళందరినీ దాన్ని ఒక అంటే మావోయిస్టు ముద్ర ఉన్నటువంటి వాళ్ళగా, మావోయిస్టు సానుభూతి పరులుగా ఒక ఆయుధంగా దాన్ని అక్కడ ఉన్నటువంటి ఒక వీక్నెస్ని, డ్రాబ్యాక్ని ఆధారితం చేసుకొని ఆ Prabhakar Rao బృందం నేరాన్ని నిర్ధారించడానికి ఇప్పుడు సిట్ తీవ్రస్థాయిలో ప్రయత్నిస్తుంది. వాళ్ళందరూ కూడా ఆ నెపంతో ట్యాపింగ్ చేశారు. సో ఇప్పుడు ఈ పరిస్థితిలో బాధితుల వద్ద నుంచి నమోదు చేసినటువంటి వాంగ్మూలాలను సుప్రీంకోర్టు ముందుంచి Prabhakar Rao బృందం చేసినటువంటి అక్రమ ట్యాపింగ్ వివరించి ఆయనకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర ఉపశమనాన్ని కూడా రద్దు చేస్తామని సిట్ అధికారులు ఇప్పుడు స్పష్టం చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎవరు చేయించారు, ఎందుకు చేయించారు అనే విషయాలకు సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో లీడ్ అధికారులకు దొరకలేదని తెలుస్తుంది. కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి చాలా మంది వాంగ్మూలాలు కలెక్ట్ చేస్తున్నటువంటి సందర్భంగా ఇప్పుడు ఆంధ్రజ్యోతి పత్రిక జర్నలిస్టు ఎండి రాధాకృష్ణన్ కూడా వాళ్ళు వాంగ్మూలాన్ని నమోదు సిట్ అధికారులు సేకరించారు తాజాగా. మరోవైపు ఇతర పార్టీల బీజేపీ ఎంపీలను, ఎమ్మెల్యేలను, అట్లాగే Congress పార్టీ అగ్రనాయకుల్ని, Congress పార్టీ చీఫ్ని, ఇట్లా అందరినీ కూడా వాంగ్మూలాలు నమోదు చేస్తారు. ఇప్పుడు మొత్తం తీగలాగితే డొంక కదిలింది అన్నట్టుగా ఈ మొత్తం గుట్టు ఒక్క మెయిల్ ఐడితో బయటపడిపోయింది. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అంశం బట్టబయలైంది. అందుకే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేయలేదు అని చెప్తున్నట్టు వాళ్ళందరికీ కూడా ఈ మెయిల్ ఇరికిచ్చింది. ఇప్పుడు ఖచ్చితంగా ఎవరు చెప్తే చేశారనే అంశాలు కూడా బయటకు వచ్చే అవకాశం. దీంతో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పెద్దలు అప్పట్లో ఎవరు చెప్పారనే అంశం ఒక క్లారిటీగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీంతో ఖచ్చితంగా గులాబీ పార్టీ ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్లో ఇరుక్కునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో మీరు కూడా ఫోన్ ట్యాపింగ్లో నిజంగానే బీఆర్ఎస్ పార్టీ ఇరుక్కుంటుందో లేకుంటే అధికారులే చేశారు కాబట్టి వాళ్ళు ఇరుక్కుంటారు? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.